పనులు చేస్తున్న బిల్లులు మాత్రం రావడం లేదని సబ్ కాంట్రాక్టర్లు నూతన జాతీయ హైవే రోడ్డు పనులు నిలిపేశారు. కోస్గి నుంచి తాండూరు మీదుగా కర్ణాటక రాష్ట్రం చించల్లి వరకు చేపడుతున్న నేషనల్ హైవే రోడ్డు పనులను ఆపి ఆందోళనకు దిగారు. బిల్లులు చెల్లించకుంటే పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడతామని హెచ్చరించారు. శనివారం యాలాల మండలం లక్ష్మీనారాయణపూర్ చౌరస్తాలోని సాన్వేర్ రైల్ టెక్ ప్రైవేట్ లిమిటెడ్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. ఈ విషయంపై సాన్వేర్ ప్రాజెక్ట్ మేనేజర్ ఎల్లారెడ్డి మాట్లాడుతూ యాజమాన్యంతో మాట్లాడి చర్యలు తీసుకుంటామని, మంగళవారం రోజు వరకు వేచి చూడాలని దాటవేశారు. అయితే మంగళవారం లోపు సబ్ కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని సబ్ కాంట్రాక్టర్లు హెచ్చరించారు.
రెంట్కి ఇచ్చినాం. సాన్వేర్స్ రైల్ టెక్, ఇది ఈ సాన్వేర్స్ రైల్ టెక్ వీళ్ళ కంపెనీ.
సాన్వేర్స్ రైల్టెక్ India private limited, SRPL.
ఎన్నోసార్లు హెచ్ఓకి పోయినాము. సారు రీసెంట్గా జాయిన్ అయ్యిండు. నిన్న ఈ రోజే మేము ఇంత ప్రెజర్ చేస్తున్నాం అనుకుంటుండే ఆయన. మేము ఈ రోజు కాదు సార్, నేను గత 20 రోజుల నుంచి ప్రెజర్ చేస్తున్నా, రోజు హెచ్ఓకి పోతున్నా, నాకు ఎలాంటి రెస్పాన్స్ వస్తలేదు.
హెచ్ఓ ఏమొస్తుంది మీకు?
హెచ్ఓ పోతే డోర్ వేసుకుంటారు సార్, అక్కడ వాళ్ళు స్మార్ట్ లాక్ ఉంటుంది, వాళ్ళు వస్తారు, వాళ్ళే సంబ్ వేసుకుంటారు, లోపలికి పోతారు, బయటకు వస్తారు. మమ్మల్ని మళ్ళీ బయట గేట్ ముందర సోఫాలో కూర్చోబెడతారు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూర్చోవాలి. వాళ్ళు లోపలికి పోతారు, డోర్లు వేసుకుంటారు. వచ్చి ఏంది, ఎందుకు వచ్చినావు, నేను 13 టిప్పాలు ఇచ్చిన సార్, నాకు ఇంత పెద్ద అమౌంట్ ఉంది, నన్నే వీళ్ళు ఏం చేస్తారు, నాకంటే చిన్న చిన్న వాళ్ళు 5 లక్షల వాళ్ళు 10 లక్షల వాళ్ళు వీళ్ళు ఎట్లా ఇస్తారు సార్ డబ్బులు? ఇట్లా ఈ రకంగా దౌర్జన్యం చేసుకుంటా ఇక్కడ కుర్చీలో కూర్చున్నాని బాధ్యత లేకుండా మాట్లాడడం ఏ విధంగా కరెక్ట్? డబ్బులు వసూలు చేసుకోలేమా మేము?
దీనిపై చెప్పండి సార్.
కన్స్ట్రక్షన్ మేము సాన్వేర్స్ కంపెనీకి రోడ్ వర్క్ కోసము 13 డంపర్లు ఒక ఎక్స్వేటర్ రెంట్కి ఇచ్చినాం సార్. లాస్ట్ ఇయర్ నవంబర్ నుంచి వర్క్ చేస్తున్నాము. ఇప్పటి వరకు మేము రెగ్యులర్గా జిఎస్టీ కట్టినాము, రెగ్యులర్గా బిల్స్ గవర్నమెంట్కి జిఎస్టీ కడుతున్నాం. మాకు జిఎస్టీ అమౌంట్ రిలీజ్ చేస్తలేరు, ఈ పేమెంట్ రిలీజ్ చేస్తలేరు. ఇప్పటి వరకు 1 కోటి 15 లక్షలు ఉంది. ఇది జూలై వరకే సార్. మళ్ళీ ఆగస్టు, సెప్టెంబర్ బిల్లులు అలాగున్నాయి. అవి కలుపుకుంటే మాకు ఇంకొక 20 లక్షలు అదొక పేమెంట్ అవుతుంది. మేము అలా డబ్బుల కోసం అడిగితే హెచ్ఓ హెడ్ ఆఫీస్ పోయి కూర్చుంటే మార్నింగ్ నుంచి రాత్రి 10 వరకు కూర్చున్నా ఎవరు మాట్లాడరు. ఇక్కడికి వస్తే దౌర్జన్యంగా మాట్లాడుతున్నాడు పిఎం. ఆయన కూడా ఇంతకుముందు చేసిండు, ఆయన పీరియడ్లోనే మేము బండ్లు రెంట్కి ఇచ్చినాం. మళ్ళీ ఆయన వెళ్ళిపోయిండు, మళ్ళీ వచ్చిండు. ఇప్పుడు నేను పర్సనల్గా తీసుకుంటున్నా, నా పవర్ ఏందో చూపిస్తా, నీకు ఒక్క రూపాయి రాకుండా చేస్తా, మీరు బండ్లు తీస్తే నేను నీకు డబ్బులు ఇప్పిస్తా అని మీరు బండ్లు అడ్డ పెట్ట పెట్టారని చెప్పి బెదిరిస్తున్నాడు సార్. మేము సానుకూలంగా మేము ఇక్కడ మేము ఎవరికి ఇబ్బంది పెట్టాం, పబ్లిక్ ఇబ్బంది పెట్టకుండా మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం సార్. మా డబ్బులు మాకు మేము జరగము.
మా డబ్బులు వచ్చేంత వరకు ఆపుతాం.
ఇంకా సార్, ఈ రోజు మాకు వాళ్ళు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వకపోతే రేపు మేము ఆత్మహత్య చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం సార్. ఇక దయచేసి మీరు ఇది
ఏదో ఒకటి తెచ్చుకొని రేపు అయితే కంపల్సరీ ఏదో ఒకటి
మేము ఎందుకంటే మా దగ్గర గరీబోళ్ళు అక్కడ ఎక్కడెక్కడ రాష్ట్రాల నుంచి బతకనికి వచ్చారు. వాళ్ళకి మేము జీతాలు ఇవ్వాలి, ఫైనాన్సులు కట్టుకోవాలి. మేము అంత పరిస్థితి బాగాలేదు. బిల్లులు వస్తున్నాయి, గవర్నమెంట్ వాళ్ళు బిల్లు వచ్చేదాకా వెయిట్ చేసినాం మేము. బిల్లు వచ్చినాక కూడా డబ్బులు ఇస్తలేరు.
పేరు ప్రశాంత్, సబ్ కాంట్రాక్టర్. నేను సన్వర్సీకి రెడీమిక్స్ కాంక్రీట్ వెహికల్ మంత్లీ రెంటల్గా హైర్గా పెట్టాను. NH 61 మన కోస్గిరి టు చించిలి వరకు గత 2024 నవంబర్ నుంచి చేస్తున్నాను. కానీ ఈ నెల పేమెంట్లు కరెక్ట్గా మాకు ఇవ్వలేదు. మేము రిక్వెస్ట్ చేసుకుని, అమ్మ బాబు చేసుకొని ఏదో ఒకలాగా డబ్బులు తీసుకున్నాము. గత మార్చి నుంచి, ఏప్రిల్ నుంచి ఇప్పుడు వరకు మాకు పేమెంట్ ఆగిను. మొత్తం క్లియర్ చేస్తామన్నారు. అందులో సగం కూడా మాకు ఇవ్వలేదు. తర్వాతను ఈ ప్రతి నెల ఏదో ఒక బిల్లు చేసిన తర్వాత ఒక పిఎం కానీ ఒక జిఎం ఎవరో ఒకరు మారిపోతున్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏమైనా అడిగితే, మేము ఇప్పుడు కొత్తగా వచ్చాం, మాకు ఇంకొక నెల టైం ఇవ్వండి, 2 నెలల టైం, అదే అలాగే గడుపుకొని వెళ్ళిపోతుంది. కానీ ఈ ప్రాబ్లం సమస్యని తీర్చే వాళ్ళు ఎవరు లేరు కంపెనీలో. ఈరోజు మాకు సెప్టెంబర్ వరకు ఇంకా 4 నెలలు నాకు పేమెంట్ రావాలి, 11 లక్షలు. కానీ బిల్లు చేసే వాళ్ళు కూడా లేరు. ఆగస్టు బిల్లు కూడా మాది ఇప్పటి వరకు చేయలేదు. కాబట్టి ఈరోజు మేము ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నాం. ఎందుకంటే మా పేమెంట్లు మాకు తొందరగా మీరు ఇచ్చేటట్లు చూడండి, సహకరించండి మమ్మల్ని, మేము రిక్వెస్ట్ చేస్తాం.
మీడియా సమక్షంగా చెప్తున్నా సార్, ఇక్కడ నేను పురుగుల మందు తాగి చచ్చిపోతా. బాధ్యత సాన్వేస్ రైల్టెక్ కంపెనీ బాధ్యత. వెంటనే పైసలు రిలీజ్ చేయాలి. వెంటనే పైసలు రిలీజ్ చేయాలి. లేకపోతే ఇక్కడ నేను ఖచ్చితంగా పురుగుల మందు తాగేస్తా.
సంఘటన అదే.
నా పిల్లల నా వెనక ఉన్న
30 మంది కుటుంబాలు రోడ్ల మీద తెచ్చారు.
వాళ్ళ రోడ్డు మీదకి వస్తారు సార్.
సబ్ కాంట్రాక్ట్ బిల్లులు ఇయ్యాలి.
ఖచ్చితంగా.
సబ్ కాంట్రాక్టర్ బిల్లులు, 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 సబ్ కాంట్రాక్టర్ బిల్లులు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.